వాళ్ళ అవసరానికి పిల్లల్ని తీసుకొచ్చి ఇప్పుడు ప్రూఫ్స్ కూడా ఉన్నాయండి. యోధక్క హెడ్ బాత్ చేసింది, నువ్వు చేయలేదా?
ఎందుకు చేయాలి? అమ్మ నూనె పెట్టుకున్నారు, అమ్మ నూనె పెట్టుకుంది, పెట్టుకోలే.
చేసి ఏంటన్నా మా
అమ్మా నూనె పట్టుకుంది, నేను పట్టుకోలే.
పట్టుకుందా? పట్టుకోవడం ఏంటి?
అనే నా ఫోన్కి ఇయర్ ఫోన్స్ సెట్ అవుతాయా?
ఇది ఉంటాయి కదా, దీన్ని ఏమంటారు, దీనికి నూనె పెట్టుకుంది జుట్టు.
వస్తాయి కదా నా ఫోన్కి ఇయర్ ఫోన్స్ ఆప్షన్ ఉందా పెట్టుకునే ఆప్షన్? చెక్ చేయి.
సండే వచ్చింది కదండి, సండే వస్తే ఇంకా కొంచెం లేట్గానే లేస్తారు పిల్లలు. మా ఇంట్లోనే కాదు, నాకు తెలిసి అందరి ఇళ్ళలో కూడా అలానే ఉండొచ్చు. ఇవాళ హైలైట్ జోక్ ఏంటంటే మా సునీత పొద్దున్నే లేచి వీళ్ళని లేపుతుంది.
లేదు లేదు, స్కూల్ టైం అవుతుంది, స్కూల్ టైం అవుతుంది, సిక్స్ థర్టీ అయింది, సారీ అన్నాడు. అమ్మ స్కూల్ లేదు పడుకో అంటే ఓ అంటారు.
జరగనండి అమ్మ రియాక్షన్ చూద్దాం.
అంటే యోదా ఒక నేను బాగా సోయి లేకుండా నిద్రపోయినా ఏమో, సిక్స్ థర్టీ అయిపోయింది, అలారం మోగినా కూడా లేవకుండా మత్తు పనుకున్నానేమో అని నిన్ను లేపా. నిన్ను లేపితే నువ్వేమో ఇవాళ స్కూల్ లేదు మమ్మీ, నువ్వు నైట్ అలారం పెట్టుకోలేదు, ఇవాళ స్కూల్ లేదని నువ్వు చెప్పావు. మళ్ళీ ఫోన్ చూస్తే ఇవాళ సండే.
అది పరిస్థితి. తల్లి పడుకున్న లే లే లేపుతుంది, ఏంటి లే ఏయ్ ఏంటా అనుకున్నా నేను, చూస్తే అది విషయం అన్నమాట.
అంటే రోజు లేచి లేచి రోజు అలవాటు అయిపోయి స్కూల్ ఉందనుకున్నా.
బాక్ మూవీలో బాక్
ఏంటి అన్నం టేస్టీగా ఉంది, నేను చేసిన పచ్చడి ఏది బాగుంది నీకు నచ్చింది లంచ్లో?
చికెన్.
చికెన్ తినింది తను. యోధా ఏం తింటుంది తెలుసా? టమాటో పచ్చడి.
మా డాడీ
టమాటా పచ్చడి ఉంటే చాలు బతికేస్తుంది మా యోధ.
ఆగండి నన్ను చూపించండి. మా డాడీ చందమామల పచ్చడి చేస్తారు కదా,
చిట్టి చేపల పచ్చడి మేము పెట్టుకున్న పేరు అది. నువ్వు ఇష్టం వచ్చిన పేరు పెడితే అట్లాగా.
చందమామ పచ్చడి అంతే.
ఓకే.
నిన్న మరి అంత క్రూరం కాదు, చందమామని పచ్చడి చేసుకునే అంతగా చికెన్
అబ్బో మా నాన్న చందమా పచ్చడి అర్థమైంది అసలు జనానికి నువ్వు చెప్పిన పాయింట్.
అర్థం చేసుకుంటారు.
సర్లే. సో అదనమాట, ఇదన్నమాట. మా అన్ననైతే అసలు నాన్ వెజ్ లేకపోతే చూడటానికి బక్క గిట్లుంది కదా, నాన్ వెజ్ లేకపోతే తినదు.
ప్రతి సిస్టర్, ఒక ఇద్దరు సిస్టర్స్ ఉన్నా ఇద్దరు బ్రదర్స్ ఉన్నా ఒకటే జరిగింది ఏంటో తెలుసా? ఈ చిన్న సిస్టర్ తింటే పెద్ద సిస్టర్ లాగైంది. ఎందుకట్లా అంతే. నేను తిన్నది నా ఒంటికి ఎక్కదు. ఎందుకు ఇది చూడండి ఎట్లుందో, కర్రపుల్లకి వేసినట్టు.
ఏం హెల్తీగా ఉండకుండా లేవు, యాక్టివ్గా ఉండవు లేదు, అది ఇంపార్టెంట్ రా బంగారం.
ఇక్కడ ఇక్కడ ఒక సూపు, ఇక్కడ ఒక బిర్యానీ ఉండొచ్చు బొక్కల్లో. యా.
సో హ్యాపీ సండే అండి మీకు కూడా. మా ఆవిడ ఏదో వెతుకుతుంది. సో ఈరోజు అయితే వంటలన్నీ తొందరగా అయిపోయాయి, ప్రశాంతంగా అందరం కలిసి భోజనం చేసాము. యోధా వాళ్ళు వాళ్ళు కొంచెం లేట్గా లేచారు, లేట్గా లేచాము అంతే.
సండే లేట్ అయిపోయింది.
సో అది
ట్వెల్వ్కే భోజనం అయిపోయింది, ఎయిట్ నైన్కే టిఫిన్ అయిపోయింది. ఇక నేను ఎయిట్ థర్టీకి లేచా. స్కూల్ ఉందని.
సో మేము నేను పెట్టిన ఆ రొయ్యల పచ్చడి మీరు చూడాలి అనుకు సారీ సారీ చిట్టి చా చిట్టి చేపల పచ్చడి నాన్ వెజ్ ఛానల్లో ఉంటుంది చూడండి.
రొయ్యలేంటి
టమాటా పచ్చడి వచ్చేసి వెజ్ ఛానల్లో ఉంటుంది, డెఫినెట్గా చూసేయండి, మీకు నచ్చుద్ది. Y D T V veg channel, Y D T V non veg food channel.
ఎందుకు అలా?
జుట్టు పెరిగిందంట, తెగ చేస్తుంది ఇంకా.
చూడండి,
అవునా, నా జుట్టు కట్ చేసుకుంటాను నేను కొంచెం.
బాగా పెరిగిందండి, బాగా పెరిగింది.
జుట్టు చిట్టిపోయింది.
ఎలా ఉందమ్మా పచ్చడి, టమాటా పచ్చడి చెప్తాను ఎలా ఉంది?
సూపర్.
సూపర్.
దీంట్లో యూజ్ చేసిన పదార్థం
యోధాకి ఇడ్లీలోకి అదే, దోశలోకి అదే, బాక్స్లోకి అదే.
మా యోధ దోశలోకి అదే తింటుంది, ఇడ్లీలో కన్నా తింటుంది అన్న అసలు ఆల్మోస్ట్. అందుకే నేను చేయను ఆల్మోస్ట్ ఆ దాంట్లో తింటుందన్న భయంతో ఎక్కువ పచ్చడి పచ్చడి అయిపోద్దని చేయను.
ఉప్మాలో కూడా అదే తింటుంది.
అయ్యో
మీకు అది తెలుసా, టమాటో పచ్చళ్ళు చాలామంది నూనె వేస్తారు కాబట్టి తినేటప్పుడు నూనె వేయద్దు. ఏం వేయాలంటే జిఆర్బి నెయ్యి వేయాలి.
నేను వేయాలి.
జిఆర్బి నెయ్యి పుస పుస అమ్మ చేసిన నెయ్యి లాగా.
పనికొస్తాం అదనమాట. Okay, thank you so much. Have have a nice day అండి. అండ్ ఇంకో విషయం మీతో నేను షేర్ చేసుకుంటానండి.
Have a nice
పాపం మధు మధు వాళ్ళకి మీరు చాలామందికి చాలా వరకు బ్యాడ్ కామెంట్ పెట్టారు అప్పుడు కొన్ని విషయాలు పట్టుకొని, ఏదో పిల్లలకి అవకాశం ఇస్తాడని కలిసి ఉన్నారని, తర్వాత అవకాశాలు లేకపోతే వాళ్ళు వదిలిపెట్టి వెళ్ళిపోయారు, అవకాశం కోసం వాడుకుంటారు, వాళ్ళ వాళ్ళ పిల్లల్ని అవకా వాళ్ళ పిల్లలు అవకాశం కోసం వాడుకుంటారు, మధ్యలో వదిలేస్తారు, ఒక నిమిషం మధ్యలో వదిలేస్తారు.
daddy.
ఇవన్నీ కొంతమంది మైండ్లో, కొంతమంది నాతో వేరే వాళ్ళతో అంటే వాళ్ళు నాతో అంటే విన్నాను. అసలు అలా కాదండి, మా ఫ్రెండ్షిప్ అలా కాదు. ఏదో వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లల అవకాశం కోసం వచ్చారు, వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి వదిలేశారని అసలు లేదండి. మేము చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్, నేను మాది ఫ్రెండ్స్, ఇప్పటికీ అలానే ఉన్నాము. మా ఫ్యామిలీ ఎప్పుడు అంతే. నే నాకు దీవెన అంటే మా మా దీవెన గారు అంటే పిచ్చ ఇష్టం, అసలు డౌటే లేదు.
బౌల్ రైస్.
సో అట్లా ఏముండదు మాకు. ఎందుకంటే ఒక యోధాని కూడా మధుగాడు మధు కూడా దీవెన వానన్ని కూడా ఉమా వాళ్ళు కానీ సునీత కానీ మేము ఎట్లా చూసుకుంటాం వాళ్ళందరం పిల్లలందరినీ అందరం సమానంగా చూసుకుంటాం. కొత్త వాళ్ళకి తెలియకపోవచ్చు, పాత వాళ్ళకైతే మా బాండింగ్ అంతా తెలుసు. అంటే కేవలం వీళ్ళిద్దరు ఇప్పుడు మీ ఇద్దరం గురించి మాట్లాడుకుంటాం కాబట్టి చెప్తున్నాం మా దాని గురించి. సో తప్పుగా అను అస్సలు అనుకోమాకండి. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు అంటే ఎవరు ఎలాంటి మోసాలు చేయాలని వాళ్ళు అనుకుంటే వాళ్ళ మనస్తత్వం అది, నాకు సంబంధం లేదు. నేనైతే అలా కాదండి. నిన్న కూడా మీకు ప్రూఫ్తో సహా చూపిస్తాను. మన ఇన్స్టాగ్రామ్లో మన రాకేష్ గారు ఒక పోస్ట్ పెట్టారు, పిల్లల కోసం ఏదైనా ఉంటే చెప్పండి, పిల్లలు కొత్త పిల్లలు యాక్టింగ్ ఉంటే నాకు మెసేజ్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో ఈమెయిల్ ఐడిలో వీడియోస్ పంపించమని చెప్పారు కదా. అప్పుడు నేను నేను రాకేష్ గారికి కొంతమంది పిల్లలు టాలెంట్ ఉన్న పిల్లల్ని నేను చూసి వాళ్ళ యొక్క ఫొటోస్ సేకరించి రాకేష్ గారికి పంపించాను. ఈ వీడియో రాకేష్ గారు కూడా చూస్తారు కదా, అబద్ధమైతే చెప్తారు కదా. పంపిస్తే ఆయన నాకు వాట్సాప్లో thank you sir, thank you so much అని పెడితే నేను కూడా thank you so much sir, వీళ్ళంతా మంచి పిల్లలు సార్, యాక్టింగ్ స్కిల్స్ బాగున్నాయి, కావాలంటే వీళ్ళని చూడండి, అవసరమైతే చూడండి సార్ అని చెప్పేసి నేను రిక్వెస్ట్ కూడా చేశాను. అందులో అసలు నాకు తెలియని పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళ యాక్టింగ్ స్కిల్స్ మాత్రమే నేను చూశాను, వాళ్ళు యాక్టింగ్ చేస్తుంటే ఎలా ఉందో అది మాత్రమే చూశాను. నా వంతు నేను హెల్ప్ చేస్తున్నాను, ఎందుకంటే నేను కర్మని నమ్ముతా. ఆగురాను పక్కన ప్లీజ్ ఏమనుకోదు, సారీ తల్లి. నేను కర్మని నమ్ముతా, ఏదైతే మనం చేస్తామో అదే మనకి రిఫ్లెక్ట్ అవుతుందని నమ్ముతా నేను, ఓకేనండి. అండ్ నా గురించి రాకేష్ గారికి తెలుసు, టాలెంట్ ఉన్న పిల్లల్ని ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తాను, సార్కి తెలుసు. రాకేష్ గారు కూడా చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు, ఎందుకంటే మా పిల్లల్ని ఎంకరేజ్ చేసింది ఫస్ట్ చూసింది మన రాకేష్ గారే కదండి. కాబట్టి దేవ ఆయన కాంటెస్ట్లో కూడా వీలైతే పార్టిసిపేట్ చేయండి. నేను కూడా నా వంతు ఎవరైనా ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఎవరైనా కనిపిస్తే నేను చూసి పంపిస్తున్నాను అనమాట. ఎవరైనా టాలెంట్ ఉన్న పిల్లలు షార్ట్ వీడియోస్లో కానీ యూట్యూబ్లో కానీ లేకపోతే ఇన్స్టాగ్రామ్లో పంపిస్తే సేకరించి వాళ్ళ యొక్క యాక్టింగ్ స్కిల్స్ చూసి నేను ఆయనకి పంపిస్తున్నాను. సో మాకు అంటే ఎవరైనా సరే ఎవరి పిల్లలైనా నాకు ఈక్వల్ అండి, నాకు చాలా నాకు అదే అనమాట. ఎందుకంటే ఎవరికి ఎలా ఇప్పుడు ఏ డైరెక్టర్కి ఎలా నచ్చుతారో అలా నచ్చుతారో వాళ్ళు తీసుకుంటారు. అందులో మనం బలవంతంగా వెళ్ళి ఆయన మైండ్లో మా పాపనే తీసుకోవాలని చెప్పలేం కదా. సో నా మనస్తత్వం అయితే అలానే ఉంటుందండి. ఎవరో సరే కొంతమంది మోసం చేసే వాళ్ళు ఉంటారేమో కానీ నాకైతే అంత టైము లేదు, అలాంటి అలాంటి ఆలోచన అస్సలు ఉండదు. వీలైనంత వరకు ఒక మాట సహాయమైనా చేయాలన్నది నా తపన, నేను చేస్తా, బ్రతికున్నంత వరకు నేనైతే ఖచ్చితంగా చేస్తా, ఓకేనా అండి. సో దయచేసి మా గురించి మా మధ్య
ఇంకో ఇంకోటేమో మీకు జాబు లేదా ఏం చేయరా అది ఇది అని అంటారు. జాబ్ యూట్యూబ్ ఒక జాబ్ లాగా కదా చేసేది.
అదే నాకు జాబ్ చేయరా అది అది తర్వాత టాపిక్ మాట్లాడవచ్చు అనుకో అంటారు. ఇంకోటి ఏంటంటే మళ్ళీ చెప్తున్నానండి, మధుగాడు నేను కేవలం దూరం ఉంటున్నాం అంతే, కొంచెం దూరం, వాళ్ళ సొంత ఇల్లు అక్కడ, నేను ఇక్కడ కాబట్టి అంతే తప్పితే మా ఫ్యామిలీలో ఎప్పుడు అలా లేదు. నా పిల్లల్ని వాడు అలానే చూసుకుంటాడు, వాడి పిల్లల్ని నేను ప్రేమగా అలానే చూసుకుంటాం. వా మరి అట్లా అనుకుంటే యోధాని చిన్నప్పుడు వాడే ఎత్తుకొని వెళ్ళి ఆఫీస్కి తీసుకెళ్ళిన రోజులు ఉన్నాయి. అలాగే మా తమ్ముడు శ్రీను, అలా వాడు హెల్ప్ చే వాడు కూడా చిన్నప్పుడు ఖమ్మంలో సినిమా ఫీల్డ్కి రాకముందు యోధాని ఎత్తుకుని ప్రోగ్రామ్కి ఎక్కడంటే అక్కడికి వచ్చేవాడు. శ్రీను కుకింగ్ బ్లాగ్స్ ఉంటుంది చూడండి. అలాగే మధుగాడు యోధాని ఫోటో, నేను ఖమ్మంలో ఉన్నప్పుడు తన ఫోటోలు ఆఫీస్ అలా వెళ్ళి ఫొటోస్ ఇచ్చిన వాడు కూడా ఆఫీస్కి వెళ్ళి ఫొటోస్ ఇవ్వడం, ఫ్రెండ్స్కి చెప్పడం, అదంతా మా మధుగాడు కూడా చేసినాడు. సో సినిమా ఫీల్డ్కి సంబంధించి మాత్రమే మాట్లాడుతున్నాను, నేను వ్యక్తిగతంగా వేరే విషయాలు మాట్లాడట్లేదు. అంటే నేను చెప్ప నేను చేయలేదా నేను చేయలేదు వేరే వాళ్ళు అనుకోవచ్చు, కానీ ఓన్లీ సినిమా ఫీల్డ్ మ్యాటర్ మాత్రం మీతో చెప్తున్నాను అనమాట. అర్థమైందా అండి? సో అండ్ అలాగే దీవెన కానీ వాళ్ళు కానీ వాళ్ళేదో మా అవసరానికి వాడుకోలేదు, మేమేదో వాళ్ళు మా అవసరానికి వాడుకోలేదు. అవసరాలు ఇక్కడ మమ్మల్ని నడిపించవు.
రెండు దొరకలేదు మెయిన్.
మంచి ప్రేమ మంచి ప్రేమ వాటితో మేము ముందుకెళ్తాం, గుర్తుపెట్టుకోండి.
మెయిన్ అక్కడ మనకి రెండు దొరక ఇటు వచ్చాము. అక్కడే
మధుగాడు చాలా ట్రై చేశాడు రెంట్ల కోసం, ట్రై చేసి ట్రై చేసి ట్రై చేస్తే ఇక మాకు తగ్గట్టుగా
మా బడ్జెట్లో రెంట్లు మంచిగా దొరికితే వెళ్దాం అనుకున్నాం, కానీ అక్కడ మా బడ్జెట్లో రెంట్లు దొరకలేదు. ఇక్కడ మా బడ్జెట్ తగ్గట్టు రెంట్లు ఉండబట్టి ఇక్కడికి వచ్చి ఉన్నాము. అందులో కూడా ఖమ్మం వెళ్ళడానికి కూడా ఈజీగా ఉందని చెప్పేసి ఇక్కడ ఉన్నాం.
ఎస్ మన మంచిగా అక్కడ మాకు రెంట్కి తగ్గట్టు దొరకలేదు.
దూరమైనంత మాత్రాన ప్రేమలు ఏం తగ్గవు, ఎప్పుడు ఫోన్ చేసుకుంటూనే ఉంటాం.
మాకేమో అక్కడ మాకు అక్కడ కరెక్ట్ రెంట్లకి దొరకలేదు, అంతే మాత్రాన. అంతేగాని అదో కొంతమంది అంటున్నారంట అవసరం కొద్దీ పిల్లల్ని పిల్లలు అవసరం కదా అందుకని చెప్పేసి ఈరోజు దగ్గర పెట్టారు, తర్వాత ఇంకా వాళ్ళకి అవసరం అయిపోయింది కదా అని దూరం పెట్టారని కొందరు అనుకుంటున్నారేమో, కొందరు అనుకుంటున్నారని కూడా తెలిసింది నాకు. ప్లీజ్ అలా కామెంట్లు పెట్టద్దు, దయచేసి అలా ఎవరు అనుకోకండి, మేమందరం బాగున్నాం. ఓకేనండి, thank you so much.